Friends, SSC staff selection commission conduct చేసే SSC CGL, CHSL, CPO పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics అనే పుస్తకాన్ని తప్పనిసరిగా ప్రిపేర్ అవుతారు. SSC CGL exam crack చేసిన ఎవరిని అడిగినా సరే కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics పుస్తకాన్ని ప్రిపేర్ అయ్యాం అని చెబుతారు. బట్ ఎందుకు ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ప్రిపేర్ అవుతారు? ఫ్రెండ్స్, ఎస్ఎస్సి తన పరీక్షలలో 80% ఆఫ్ the క్వశ్చన్స్ని ప్రీవియస్ అండ్ రిపీటెడ్ మోడల్స్ నుంచే ఇస్తూ ఉంటుంది. ఈ బుక్లో మనకి ఎస్ఎస్సి ఇప్పటి వరకు కండక్ట్ చేసిన ప్రతి ఒక్క ఎగ్జామ్లో ఇవ్వబడిన అన్ని మ్యాథ్స్ క్వశ్చన్స్ని కలెక్ట్ చేసి చాప్టర్ వైజ్ అండ్ టైప్ వైజ్గా డివైడ్ చేసి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మనం ఈ పుస్తకాన్ని సాల్వ్ చేశామంటే ఎస్ఎస్సి పరీక్షలలో ఇచ్చే 80% ఆఫ్ the క్వశ్చన్స్ని కవర్ చేసినట్టే. SSC CGL, CHSL, CPO వంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్ కోసం కిరణ్ పబ్లికేషన్ SSC Mathematics అనే ఈ పుస్తకంలోని ప్రతి ఒక్క క్వశ్చన్ని కంప్లీట్ కాన్సెప్చువల్ షార్ట్కట్స్ ద్వారా సాల్వ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేసే ఒక వీడియో కోర్సుని నేను ఆఫర్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సులో మనకి ఈ పుస్తకంలో ఇచ్చిన ప్రతి ఒక్క క్వశ్చన్ని కంప్లీట్ కాన్సెప్చువల్ షార్ట్కట్స్ ద్వారా ఎగ్జామ్ ఓరియంటెడ్ అప్రోచెస్ ద్వారా సాల్వ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సులో మనము ఈ బుక్లో ఇచ్చిన ఈ చాప్టర్స్ అన్నిటినీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ క్వశ్చన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బుక్ మనకి కేవలం ఇంగ్లీష్ మీడియంలోనే అవైలబిలిటీలో ఉంటుంది. తెలుగు మీడియం విద్యార్థులకి అనుకూలంగా ఉండడం కోసం ప్రతి ఒక్క ప్రశ్నను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి వీడియోలో తెలుగు క్వశ్చన్స్ని కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా English and Telugu medium PDFs upload చేయడం జరుగుతుంది. అదేవిధంగా క్లాస్ నోట్స్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటే ఈ కోర్సులో తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 80% ఆఫ్ the questions ఈ కోర్సు నుంచే వస్తాయి. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకునేవారు ప్లే స్టోర్ నుంచి quant obsessed అని మన యొక్క ఛానల్ నేమ్తోనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని యాప్లో జాయిన్ అవ్వచ్చు. లేదా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా నేను యాప్ యొక్క లింక్ని ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి అయినా సరే మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కోర్సుకు సంబంధించిన మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీకేమైనా డౌట్స్ ఉండి వాటిని క్లారిఫై చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీరు కోర్సు గురించి ఇంకేం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అది తెలుసుకోవచ్చు, లేదా మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు.